చాలని మనవి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సార్వభౌమాధికారం కలిగిన దేవా, మేమందరం కూడా మా హృదయాలు కుమ్మరించడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి మీ పాదములకు స్తోత్రాలు. మీ కృపలో సార్వభౌమాధికారంలో పెంతెకోస్తు పండుగ సందర్భంగా ప్రపంచ ప్రార్థన దినంలో మా ప్రభా మేమందరం కూడా ఏకీభించి వేరే వేరే మత శాఖలకు చెందినటువంటి వారం, వేరే వేరే సంఘాలకు చెందినటువంటి వారం, ఏక మనసుతో, ఏకభావంతో, ఏకాత్మతో మా ప్రభా అందరం కలిసి విజ్ఞాపన చేయడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశం బట్టి వందనాలు. మా పరలోకపు తండ్రి, విశాఖపట్నం మీ యొక్క మహాకృప, ఎంతకాలం నుంచో మేము ఇక్కడ జీవిస్తున్నాం. మీ పట్టణం నిమిత్తమై విజ్ఞాపన ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి మీ పాదములకు స్తోత్రాలు. పట్నం యొక్క మా ప్రభా ప్రజల రక్షణ కొరకు ఎప్పటి నుంచో ప్రార్థిస్తుంటున్నాం. ఇప్పుడు కూడా కలిసి ప్రార్థన చేసే అవకాశం ఇచ్చారు, మీకు స్తోత్రాలు. ఎందరైతే మా ప్రభా మరి గ్రేటర్ విశాఖలో దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది ఉన్నారు, యేసుప్రభు జీవం గల నామమున రక్షణ లేని వారికి అందరికీ కూడా రక్షణ దయచేయాలని వేడుకుంటున్నాం. అలాగే మా ప్రభా సేవకులు మా ప్రభా మరి సంఘం భారంగా ప్రార్థించులాగున ప్రేయర్ వారియర్స్ మీరు లేవనెత్తాలని మేము ప్రార్థిస్తున్నాం. ఎంతమంది సేవకులు అయితే ఉన్నారో వారి మీద పరిశుద్ధాత్మను కుమ్మరించి అందరినీ కూడా ఆయుతపరచాలని వేడుకుంటున్నాం. మా ప్రభా మా దేవా సేవకులు వారి కుటుంబముల కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. సంఘములు కాపుదల మా ప్రభా ఉజ్జీవం కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. పాస్టర్ గారు ఉజ్జీవింపబడితే సంఘం ఉజ్జీవింపబడుతుంది. పాస్టర్ గారి కుటుంబం ఆదర్శంగా బ్రతికితే సంఘం అంతా కూడా మీ కొరకు మహిమకరంగా బ్రతుకుతుంది. అలాంటి కృపను మా ప్రభా మరి విశాఖపట్నంలో సేవకులకు వారి కుటుంబాలకు మీరు ఇవ్వాలని వేడుకుంటున్నాం. ఉజ్జీవం కొరకు కూడా ప్రార్థించమన్నారు. వెల్ష్ రివైవల్ తర్వాత వైజాగ్ రివైవల్ రావాలని మా యొక్క ప్రార్థన. మా ప్రభా నూట ఇరవై సంవత్సరాలు అయిపోయింది, ఇంకా రాకుండా ఉంది. మా ప్రభా యేసు ప్రభు నామమున మీ కృపల అద్భుత కార్యం జరిగించి ఈసారి మా ప్రభా వైజాగ్ రివైవల్ ఇవ్వాలని మిమ్మల్ని బ్రతిమలాడి వేడుకుంటున్నాం. మూడవదిగా విశాఖపట్నంలో వ్యాపార సంస్థలు ఉన్నాయి, పారిశ్రామిక సంస్థలు ఉన్నాయి, విద్యా వైద్య సంస్థలు మొదలగు వాటి కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ప్రభా మా దేవా ఈ రోజు మేము అందరం కలిసి ప్రార్థిస్తున్నాం. అయితే ప్రతిదినం కూడా వీటి కొరకు మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఎన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అయితే ఉన్నాయో ప్రభా మా దేవా మరి నిజంగానే జ్ఞానం మీరిచ్చే దేవుడని వారందరూ కూడా తెలుసుకునే భాగ్యం దయచేయండి. పారిశ్రామిక సంస్థలు ఎంత ఎన్నైతే ఉన్నాయో యేసు ప్రభు నామమున మీ కృపలో వారికి క్షేమం, భద్రత, మా ప్రభా రక్షణ కూడా దయచేయాలని వేడుకుంటున్నాం. మా ప్రభు వైద్య సంస్థలు కూడా ఉంటున్నాయో వాటి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. వైద్యం ఏదో బాగు చేస్తానది కాదు, కానీ పరమ వైద్యుడు యేసు ప్రభు అని వైద్య సంస్థల్లో మా ప్రభ అందరూ కూడా తెలుసుకున్నటువంటి కృపను దయచేయవలసిందిగా వేడుకుంటున్నాం. ఈ సమయంలో మా తండ్రి మా దేవ విశాఖపట్నంలో ఉన్న ఇండియన్ నేవీ కొరకు, హెచ్పిసిఎల్ కొరకు, స్టీల్ ప్లాంట్ కొరకు, ఎన్టీపీసీ కొరకు, ఎన్ఎస్టిఎల్ కొరకు, ఫార్మాసిటీ కొరకు, multi speciality hospital, Singh, Coromandel, B H L, S E Z కొరకు, విశాఖ పోర్ట్ ట్రస్ట్ కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. తండ్రి మా దేవ మరి గవర్నమెంట్ అధికారుల కొరకు, ఆల్ ఇండియా సర్వీసెస్ కొరకు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కొరకు మా ప్రభా public sector undertaking deputy collectors మా ప్రభా తహసీల్దార్స్, ఎంపీడీఓస్ మా ప్రభా departments in Vizag city, A D survey and L R agriculture, animal husbandry, C O, Z P, commercial taxes మా ప్రభా D R D A, D P O, T W M A, A P I I C, A P State, A P M I S I D C, Education, Health, Fisheries, Horticulture, Tourism Department, Audit, A P M A P, AYUSH, A T M A మొదలగు వాటి కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. మా ప్రభా ఈ ఉద్యోగాలు అవని గాక, వ్యాపారాలు అవని గాక, పనివేళలు అవని గాక, అన్నింటినీ కూడా మీ చేతిలో సమర్పిస్తుంటున్నాం మా తండ్రి. మా ప్రభా ఎందరైతే ఉన్నారో అనుదినం కూడా వీళ్ళ కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు మేమందరం కూడా కలిసి ప్రార్థించేటువంటి కృపను మీరు దయచేశారు. మా భారము ఒక్కటే మా ప్రభా, వీళ్ళందరూ కూడా మారు మనసు పొందాలి, వీళ్ళందరూ కూడా రక్షణ పొందాలి. యేసు ప్రభు నిజమైన దేవుడు రక్షకుడని వీరందరూ కూడా తెలుసుకోగలగాలి. అట్టి కృపను వారికి దయచేయండి. ఈ సంస్థల్లో మా ప్రభా ఈ యొక్క మా ప్రభా ఉద్యోగాల్లో స్థలాలు ఎందరైతే క్రైస్తవులు కూడా పనిచేస్తున్నారో వారు మా ప్రభా ఇతరులకు ఆదర్శంగా జీవించలాగున మీ కృప చూపించాలని వేడుకుంటున్నాం. మా ప్రభా ఆంధ్రప్రదేశ్ జనాభా మా ప్రభా మరి ఐదు పాయింట్ నాలుగు కోట్ల కొరకు ప్రార్థిస్తుంటున్నాం. ప్రభా మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. మా పరలోక ఇరవై ఆరు జిల్లాల్లో మా ప్రభా ఐదు పాయింట్ నాలుగు కోట్ల మంది ప్రజలు ఉంటుండగా ఇందులో మా ప్రభా పదిహేడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు గ్రామాలు ఉంటుండగా టోటల్ గా ఆంధ్రప్రదేశ్ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతిదినం ప్రార్థిస్తున్నా, ఇప్పుడు కూడా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ప్రభా ఈ రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభు జీవం గల నామమున అమూల్యమైన యేసు ప్రభు రక్తాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ప్రోక్షిస్తుండగా మా ప్రభు ఈ రాష్ట్రం అంతా కూడా రక్షణ పొందును గాక. యేసు ప్రభు నిజమైన దేవుడు రక్షకుడు తెలుసుకుందురు గాక. మీకు స్తోత్ర. మా ప్రభా విశాఖపట్నంలో ఉన్న పదకొండు మండలాల్లో ప్రజలు పంతొమ్మిది వేల మా ప్రభా మరి ఆ ప్రభా పంతొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది ఐదు లక్షల ప్రజల కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ఆ ప్రభా ఇన్ని లక్షల మంది పదకొండు మండలాల్లో ఉంటుండగా ఈ మండలాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క మహాకృపను బట్టి చాలా మంది కూడా సువార్త చేశారు. ఆ ప్రభా సువార్త పనిచేయలాగున మీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాం. ఇంత పరిచర్య మేము చేసి ఆత్మలు రక్షింపబడకపోతే, వారి కొరకు మేము ప్రార్థన చేయకపోతే అంతా కూడా వ్యర్థమని మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం. కాబట్టి పంతొమ్మిది లక్షల పైచిలుకు మా ప్రభా పదకొండు మండలాల్లో విశాఖపట్నం జిల్లాలో ఉంటుండగా యేసు ప్రభు నామమున మీ రక్షణ ప్రణాళికలో జ్ఞాపకం చేసుకోండి. తండ్రి మీ గురించి రాయబడి ఉంది, మీరు ఆకర్షిస్తేనే ఎవరైనా యేసు ప్రభు దగ్గరికి వస్తారు కనుక ప్రేమ స్వరూపుడా మీరు ఆకర్షించాలని వేడుకుంటున్నాం. మా ప్రభా తొంభై ఎనిమిది కార్పొరేటర్ల కొరకు ప్రార్థిస్తుంటున్నాం. అనుదినం ప్రార్థిస్తూనే ఉన్నాం, ఇప్పుడు ప్రార్థిస్తున్నాం. మీ కృపలో ఎందరైతే కార్పొరేటర్లు ఉన్నారో యేసు ప్రభు నామమున మా ప్రభా వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారికి రక్షణ దయచేయాలని, ఆధ్యాత్మికంగా కూడా బలపరచాలని వేడుకుంటున్నాం. ఎనభై మూడు గ్రామ పంచాయతీలు ఉంటున్నాయి మా ప్రభా, మీకు స్తోత్రాల వందనాలు. ఎవరో కూర్చొని పంచాయతీ తీర్చడం కాదు కానీ అందరికీ తీర్పు తీర్చే దేవుడైనటువంటి మీరు ఉన్నారని ఎనభై మూడు పంచాయతీలు కూడా తెలుసుకున్నటువంటి కృపను మీరు దయచేయాలని వేడుకుంటున్నాం. ప్రభా నూట అరవై గ్రామాలు మా తండ్రి మా దేవ రెవెన్యూ డివిజన్లు రెండు ఉంటున్నాయి. మా ప్రభా మీ కృపలో ఒక్కొక్కరి కొరకు మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ప్రతి గ్రామాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి రెవెన్యూ డివిజన్ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కనికరించండి, దయ చూపించండి. ఇప్పుడు మేము చేసేటువంటి ప్రార్థన ద్వారా మా రాష్ట్రం అవని గాక, మా విశాఖపట్నం అవని గాక, మా ప్రభా జిల్లా అవని గాక, ప్రభా మా దేవ మా రక్షక మండలాలు అవని గాక, గ్రామాలు అవని గాక, రేపటి మా ప్రభా ఉదయం తెల్లవారగానే నీ పరిశుద్ధాత్మ కార్యం వీటిలో జరగాలని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీకు స్తోత్ర. విశాఖ మన్యం కొరకు మా ప్రభా ఏజెన్సీల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మాడుగులను జ్ఞాపకం చేసుకోండి, పాడేరును జ్ఞాపకం చేసుకోండి, అరకును జ్ఞాపకం చేసుకోండి, చింతపల్లి జ్ఞాపకం చేసుకోండి, సీలేరు ప్రాంతాల కొరకు ప్రజల రక్షణ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా మా ప్రభా ట్రైబల్ ఏరియాస్ లో లేకపోతే ఏజెన్సీలో ఉంటున్నారు. మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా దేవ ఆదివాసుల కొరకు ఎప్పటి నుంచో మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరొకసారి సాయంకాలం మందు కలిసి ప్రార్థిస్తుంటున్నాం. అమూల్యమైనటువంటి మా ప్రభా మీ కృపలో మా ప్రభా మా దేవ మన్యములో ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. త్వరలో మా ప్రభా రక్షణలో నడిపించాలని వేడుకుంటున్నాం. చివరిగా మా పరలోకపు తండ్రి విశాఖపట్నం మరొక యెరూషలేము కావాలని ప్రభా మా దేవ ప్రార్థన చేయమన్నారు. అవును మా ప్రభా, మేము మనస్ఫూర్తిగా ఇది కూడా ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ప్రభా ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాం. ఆ కాలంలో యెరూషలేం దేవుని కుమారుని సిలవేసిందేమో గాని ఈ కాలంలో విశాఖపట్నం అనే యెరూషలేం దేవుని కుమారుని ప్రకటిస్తుంది. మా ప్రభా ప్రపంచానికి ప్రకటిస్తుంది. అట్టి కృపను విశాఖపట్నానికి మీరు ఇచ్చి గొప్ప యెరూషలేముగా మా ప్రభ విశాఖపట్నాన్ని మీరు దీవించబోతున్నందుకు మీకు స్తోత్ర. ఇదే విశాఖపట్నం విశ్వాసుల పట్టణముగా మా ప్రభా మీరు చేయులాగున ప్రార్థించమన్నారు. Yes Lord, it is our prayer, it is our burden మా ప్రభా, it is our burning desire. మీ కృపలో మా తండ్రి విశ్వాసుల పట్టణముగా విశాఖపట్నమును బహుగా దీవించి ఆశీర్వదించాలని సమస్త ఘనత మహిమ ప్రభావములు కేవలం మీకు మాత్రమే చెల్లించుకుంటూ ఈ విజ్ఞాపన ప్రార్థన మా ప్రభును రక్షకుడును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. రెండు చేతులు పైకెత్తి చేయబడిన ప్రార్థనకి దేవుడు జవాబు అనుగ్రహిస్తున్నాడని విశాఖపట్నం కొరకు చేసిన ప్రార్థన రాబోయే దినాల్లో విశాఖపట్నం విశ్వాసుల పట్టణంగా అనేక మంది ప్రార్థనా వీరులు మన విశాఖపట్నం నుంచి వచ్చులాగున దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ చివరిసారిగా దేవుని సన్నిధిలో రెండు చేతులు పైకెత్తి నిలవబడిన వారు నిలవబడండి, క్లాప్స్ కొట్టగా వారు క్లాప్స్ కొట్టండి. బ్రదర్ జానీ ఒకసారి చిన్న పల్లవి మీరు పాడుతుండగా ఇది అయిన అనంతరము మనము ఒక అనౌన్స్మెంట్ విన్న తర్వాత చివరి ప్రార్థనలు చేసుకుని ముగింపు ప్రార్థనతో ముగించుకుందాం. దయచేసి బ్రదర్ జానీ ఒక పాట ఏదైనా అందరికీ వచ్చిన పాట, దయచేసి ఎవరు కూడా అటు ఇటు కదలద్దండి, ఎవరు వెళ్ళిపోవద్దు. ఈ